Hello guys, welcome to the channel. So ఏంటంటే ఈరోజు మనము స్విట్జర్లాండ్లో ఉన్నాం, నార్దర్న్ స్విట్జర్లాండ్లో, సరేనా? నార్దర్న్ స్విట్జర్లాండ్లో Rhine Falls అని ఒక ప్లేస్ ఉంటుంది. Schaffhausen సిటీ దగ్గర Rhine Falls అని ఒక Rhine Falls అని ఒక ప్లేస్ ఉంటుంది. అదేంటంటే ఫేమస్ అంటే ఒక వాటర్ ఫాల్స్ అన్నమాట. అది అది దాని గురించి చెప్పాలంటే మీకు రైన్ రివర్ అనే ఒక రివర్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఎలాగైతే గోదావరి, కృష్ణ అలా ఉందో మనకు పెన్నా రివర్ ఆంధ్రాలో, అలాగా వీళ్ళకి రైన్ రివర్ ఉంది టోటల్ యూరోప్లో. అది చాలా పెద్ద రివర్, లాంగెస్ట్ రివర్ అంటారు దాన్ని. ఎందుకంటే నాలుగు కంట్రీలు తగులుకొని పోయి లాస్ట్లో సముద్రంలో కలిసిపోద్ది. స్టార్ట్ అయ్యేది స్విట్జర్లాండ్లో స్టార్ట్ అయ్యిద్ది, వెళ్ళేది వచ్చేసి జర్మనీని క్రాస్ చేసిద్ది, ఫ్రాన్స్ని క్రాస్ చేసిద్ది, తర్వాత నెదర్లాండ్స్, దాని తర్వాత సముద్రంలో కలిసిపోద్ది. దాని మీద ఒక వాటర్ ఫాల్స్ ఉంది స్విట్జర్లాండ్లో. సో దాన్ని రైన్ వాటర్ ఫాల్స్ అంటారు. దాని గురించి చెప్పాలంటే రైన్ వాటర్ ఫాల్స్ గురించి చాలానే ఉందన్నమాట. రెండు మూడు విషయాలు చెప్పాలంటే మీకు ఫస్ట్ థింగ్, అది చాలా పురాతనమైన వాటర్ ఫాల్స్, ఆల్మోస్ట్ పద్నాలుగు వేల సంవత్సరాల నుంచి పదిహేడు వేల సంవత్సరాల పాతది అనమాట. సెకండ్ వచ్చి one of the largest water falls in Switzerland. And నాకు దీన్ని చూసినప్పుడు ఏమనిపించింది అంటే లార్జెస్ట్ అంటే నేను ఇట్లా పొడుగు ఉంటుందేమో అనుకున్నా, కాదు ఇది పొడుగు ఉండదు. ఎక్కడైనా వాటర్ ఫాల్స్ ఇలా ఉంటుంది, వెడల్పుగా ఉంటుంది వాటర్ ఫాల్స్. సో అది సంగతి. ఆడికి పోయిన తర్వాత కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి, బోట్ యాక్టివిటీస్ అని, దాని తర్వాత వచ్చేసి మీకు పారానామిక్ వ్యూస్ అని, అవన్నీ కూడా చూపిస్తాను నేను. గైస్ వీడియో లాస్ట్ వరకు చూడండి please, request from my side. So ముందుకు వెళ్దాం.
గైస్, వాటర్ ఫాల్స్కి మీరు రావాలంటే జస్ట్ Schaffhausen సిటీలో దిగిన వెంటనే బస్లో మీకు చెప్పిన వెంటనే మీకు తీసుకొచ్చి ఇక్కడే డైరెక్ట్ వదిలేస్తాడు. సో ఏ ప్రాబ్లం ఉండదు మనకు. సో మీకు మెయిన్ విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీకు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు ఇక్కడ జ్యూరిక్ అనేసి ఒక సిటీ ఉంటుంది, అది కూడా ఫేమస్ సిటీ స్విట్జర్లాండ్లో. అందరూ అక్కడికి రావడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి రండి. అక్కడ నుంచి జస్ట్ వన్ అవర్ ట్రావెల్ అంతే. సో చాలా మంచి వాటర్ ఫాల్స్ అనమాట ఇది, రైన్ వాటర్ ఫాల్స్ అంటారు దీన్ని. మీరు చూడొచ్చు, ఒక సైడ్ వచ్చేసి మీకు క్యాసెల్, ఇంకో సైడ్ సౌత్ బ్యాంక్, ఇంక మధ్యలో ఈ రాక్ ఉంటుంది. సో వ్యూస్ అయితే చెప్పలేను, మీకు ఎలాగో చూపిస్తాను మీకు ముందు వీడియోలో. సో ఇప్పుడు మనం ఏంటంటే క్యాసెల్ చూడడానికి వెళ్తున్నాం స్టార్టింగ్లో. ఇది షార్ట్ కట్ వే, చాలామందికి తెలియకోకుండా అటు సైడ్ నుంచి వెళ్ళిపోతారు. సో బస్సు తీసుకొని మళ్ళీ మొత్తం తిరిగి వెళ్ళిపోతారు. సో ఇది షార్ట్ కట్ వే అనమాట. సో ఇలాగ వెళ్ళిపోతూ ఉండడమే. మీరు కెసల్కి వెళ్ళే దారిలో ఏంటంటే ఇలా క్రేజీ బ్రిడ్జ్ కనపడిద్ది. దీనికి కూడా లవ్ లాక్లు వేసి పట్టు ఉంటారు ఎక్కడ పడితే అక్కడ. సో బ్రిడ్జ్ దగ్గర నుంచి వ్యూ ఇలా ఉంటుంది. సో అందుకే ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి షార్ట్ కట్ వేలో వెళ్తే బెటర్, మంచి మంచి వ్యూస్ ఉంటాయన్నమాట. సో మనం క్యాసిల్ దగ్గరకు వచ్చేసినాం. చాలా చిన్న క్యాసిల్ ఇది, చాలా పాత క్యాసిల్ కూడా. ఈ క్యాసిల్ ఏంటంటే మీకు లోపలికి పోయిన వెంటనే వీళ్ళ చరిత్ర మొత్తం గోడల మీద కొన్ని ఫోటోలు వేసి ఉంటుంది అనమాట. సో మనం ఇలా లోపలికి వెళ్ళిన వెంటనే మనం కొన్ని ఫోటోలు చూడడానికి దొరికిద్ది. అవి లెఫ్ట్ సైడ్లో ఉంటాయి. సో లోపలే మీకు ఒక కాఫీ కెఫెటేరియా కూడా ఉంటుంది. ఆ కెఫెటేరియా కూడా కాఫీ తాగాలనుకుంటే తాగొచ్చు. సో ఇట్లా ఉండేదన్నమాట ముందు. సో ఇలా రైన్ రివర్, తర్వాత ఈ వాటర్ ఫాల్స్, సో కొన్ని వేల సంవత్సరాల వాటర్ ఫాల్స్ ఇది. సో అలా మధ్యలోకి వెళ్తే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే ఈ కెసలకి ఈ చెట్టే. సో ఈ చెట్టు ఇంకా పూలు సరిగ్గా పూయలేదు నేను పోయటానికి, క్రేజ్ ఉంటుంది ఈ చెట్టు.
సో క్యాసెల్ లోపల అంతా ఇట్లా ఉంటుంది అనమాట. చెప్పినట్టు చిన్న క్యాసెల్, చాలా పాతది. క్యాసెల్ పైన నుంచి వ్యూ ఇలా ఉంటుంది. వాటర్ ఫాల్స్ మీరు చూడొచ్చు, కింద సదరన్ బ్యాంక్ చూడొచ్చు. అవన్నీ బోట్లు, రియల్ బోట్లు అనమాట. చూడొచ్చు వాటర్ ఫాల్స్ ఎలా నొక్కేస్తుందో.
సో గైస్, ప్యాలెస్ లోపలికి వచ్చేసినాం అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం టికెట్ తీసుకోవాలి. ఈ టికెట్ దేనికంటే ఇక్కడ మనం త్రీ వ్యూస్ ఉంటాయి, స్పాట్ స్పాట్ వ్యూస్. అవి ఒకటి వచ్చేసి బబ్లిసి and second Königssee and third one వచ్చేసి ఫిష్ నెట్. ఈ మూడు దాని వ్యూ పాయింట్స్ పేరు అనమాట. అక్కడ నుంచి చూస్తే ఫాల్స్ క్రేజీ కనపడిద్ది. సో మీకు అవి చూపించడానికి వెళ్తున్నా ఇప్పుడు. Ticket six euros seven euros పడింది, చూసుకోలేదు. సో వెళ్దాం, సరేనా
గైస్? ఇదే టికెట్ మిషన్. ఇదేంటంటే మీకు యూరోస్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే క్రెడిట్ కార్డ్ పెట్టినా పర్లేదు. సో కానీ మీకు ఏంటంటే మీరు కిందికి వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే బద్దలు వాషింగ్లు అయిపోతాయి, చాలా స్లిప్ అవుతూ ఉంటుంది వాటర్ వల్ల. సో నేను మూడు సార్లు కింద పడ్డా. <laughs> సో ఫ్లాట్స్ వేసుకెళ్ళకండి ఎక్కడికి పోయినా. సో ఇక్కడ పైనుంచి మీకు దారిలోనే మీకు ఇలాంటి క్రేజీ వ్యూస్ కనపడతాయి రెయిన్బోతో. చూడొచ్చు మీరు, ఇదంతా వాటర్ ఫాల్సే.
సో గైస్, నేను మీకు చెప్పినా కదా త్రీ పాయింట్స్ ఉంటాయి వ్యూ పాయింట్స్ అనేసి. మనం అందులో ఫస్ట్ దానికి వచ్చేస్తాం. ఫిషర్మ్యాన్ నెట్స్ అని ఒకటి ఉంటుంది. సో అది మీకు చూపించబోతున్నా. అదేంటంటే క్రేజీగా ఉంటుంది అనమాట, కొద్దిగా గృహల్లోంచి పోయిన ఫీలింగ్ వచ్చింది. సో అది సంగతి.
సో ఇప్పుడు మనం చూడొచ్చు ఈ గృహాల్లో నుంచి పోయే ఫీలింగ్ అయితే మస్తు ఉంటుంది. సో ఇలా సైడ్కి వెళ్ళిపోతే, సో ఇదేంటంటే మీరు ఆల్మోస్ట్ వాటర్ ఫాల్స్ని ఏదైతే వాటర్ వస్తున్నాయో దాన్ని టచ్ చేయగలుగుతారు. సో అంత దగ్గరగా ఉంటుంది అనమాట ఈ వ్యూ స్పాట్. సో మీరు చూడొచ్చు మొత్తం కింద పడుతూ ఉంటాయి వాటర్ అంతా. సో చేయి పెట్టేసి అలా పట్టేసుకోవచ్చు వాటర్, అంత దగ్గర ఉంటుంది ఈ వ్యూ స్పాట్. సో చాలా ఫేమస్ వ్యూ స్పాట్ అనమాట, కంపల్సరీ ట్రై చేయండి. సో తర్వాత వచ్చేసి దాని పక్కనే ఈ వ్యూ స్పాట్, ఇది సెకండ్ వ్యూ స్పాట్. సో మీరు చూడొచ్చు ఇక్కడ నుంచి అయితే రెయిన్బో క్లియర్గా కనపడిద్ది. ఇది ఆల్మోస్ట్ ఎవ్రీ టైం ఉంటుంది అనమాట రెయిన్బో. సో ఎప్పుడు పోయినా ఎప్పుడు చూసినా కూడా ఈ రెయిన్బో కనపడతా ఉంటుందని మా ఫ్రెండ్స్ చెప్తా ఉంటారు. సో అలాగ స్ట్రైట్గా వెళ్ళిపోతే కింద ఇంకో స్పాట్ ఉంటుంది, ఇది థర్డ్ వ్యూ స్పాట్ అనమాట. సో ఇదేంటంటే ఇది ఒక ఐకానిక్ స్పాట్. సో చాలామంది మీరు ఇన్స్టాలో ఎక్కడ చూసినా ఈ స్పాటే కనపడతా ఉంటుంది. సో పైన ఒక ఫ్లాగ్ వేసి సో ఇలా ఉంటుంది అనమాట. వెనకాల చూస్తే ఎల్ఈడి స్క్రీన్ అనుకుంటారు ఎవరన్నా, కానీ అది రియల్గా యాక్చువల్గా వాటర్ ఫాల్స్ అంత ఫోర్స్గా వస్తున్నాయి వాటరు. దూరం నుంచి చూస్తే పాలు అనుకుంటారు ఎవరైనా, వాటర్ అనుకోరు. సో ఇలా ఉంటుంది.
సో గైస్, ఇంకా ఈ రోజులో లాస్ట్ యాక్టివిటీ ఏంటంటే బోట్ ట్రిప్ తీసుకుంటున్నాం మనము. ఈ బోట్ ట్రిప్ ఏంటంటే నాలుగు రకాల కలర్గా కోడ్ చేసినారు వీళ్ళు. నార్మల్గా అందరికీ అర్థం కావాలనేసి ఏంటంటే ఒకటి రెడ్ కలర్. రెడ్ కలర్ ఏంటంటే మీకు స్టార్టింగ్లో చెప్పినట్టు రెండు పక్కల నుంచి ఎంట్రన్స్ ఉంటుందని చెప్పినా కదా. ఒకటి ప్యాలెస్ సైడ్ నుంచి, ఇంకోటి వచ్చేసి ఇటు సైడ్ వేరే సైడ్ నుంచి. ఆ సైడ్ నుంచి ఈ సైడ్కి రావడానికి రెడ్ కలర్ బోట్ యూస్ చేస్తారు, దానికి త్రీ యూరోస్ అనమాట. ఇంకోటి ఎల్లో కలర్ బోట్ ఏంటంటే మీకు ఇందాక చూపించినట్టు మధ్యలో ఒక స్విట్జర్లాండ్ జెండా నాటున్నారు చూడు, ఈ పక్క ఈ పక్క వాటర్ ఫాల్స్ మధ్యలో ఒక పెద్ద బండరాయి ఉండి ఆ బండరాయి మీద కొన్ని స్టెప్స్ ఉండి ఆ స్టెప్స్ మీదకి వెళ్ళొచ్చు, దానికి ట్వంటీ యూరోస్, సరేనా. ఇంకోటి వచ్చేసి పింక్ కలర్. పింక్ కలర్ ఏంటంటే ఆల్మోస్ట్ నీకు ముప్పై నిమిషాలు తిరిగిద్ది ఆ మొత్తం టోటల్ ఏదైతే ఫాల్స్ ఉందో రివర్ దగ్గర ముప్పై నిమిషాలు తిరిగిద్ది, దానికి ట్వెల్వ్ యూరోస్ థర్టీన్ యూరోస్. ఇంకోటి బ్లూ కలర్ ఉంటుంది అనమాట, ఆ బ్లూ కలర్ కూడా ఆల్మోస్ట్ టెన్ యూరోస్, అది పదిహేను నిమిషాలు అంతే తేడా, దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. సో అది సంగతి. ఇంకా మనం బోట్ రైడ్ చేయడానికి వెళ్దాం, సరేనా. మీకు టోటల్ మొత్తం చూపిస్తాను బోట్ రైడ్ ఎట్లా ఉంటుంది ఏం కదా అనేసి, సరేనా.
ఈ బోట్ చూస్తున్నారా? సో వీళ్ళ మాదిరే మనం కూడా బోటింగ్ వెళ్తున్నాం, కానీ వేరే బోట్లో, డిఫరెంట్ బోట్లో. సో ఇది ఇప్పుడు మనం పోయిన క్యాసెల్. సో ఇటు సైడ్ చెప్పినట్టు రెండు సైడ్లు ఉంటాయని చెప్పా కదా. సో ఇటు సైడ్ వచ్చేసి ఇదనమాట. సో మనం పోయే బోటింగ్ది. సో ఇక్కడే బోటింగ్ది టికెట్స్ తీసుకోవాలి, మీరు లోపలికి పోవాలి. గుర్తుపెట్టుకోండి, చాలామందికి తెలియదు కలర్ కోడెడ్ అని, మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినాను నీట్గా కలర్ కోడెడ్ ఏంటి అనేసి. సో డిఫరెంట్ డిఫరెంట్ బోట్స్ దేనికి దేనికి ఫేమస్ అని చెప్పేసి. సో ఇలా ఉంటుంది. లోపలికి వెళ్ళి టికెట్ తీసేసుకొని బోట్ ఎక్కేసేయడమే. సో ఇక్కడ టిప్ ఏంటంటే మీరు బ్యాక్ సైడ్ కూర్చోండి, ఎందుకంటే బ్యాక్ సైడే ఫస్ట్ మనం పైకి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది అనమాట. ఫ్రంట్ సైడ్ తీసుకెళ్తే ఫ్రంట్ బ్యాక్ అయిపోద్ది అక్కడికి వెళ్ళిన వెంటనే. సో బ్యాక్ ఫ్రంట్ అయిపోద్ది. సో అదొక చిన్న టిప్. ఎవరికైనా ఈ సీ సెన్సేషన్ అంటారు, అంటే ఇట్లా ఊగుతా ఉన్నప్పుడు వామిటింగ్ వస్తే కాస్త జాగ్రత్త ఇక్కడ. సో ఊగుతా ఊగుతా ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఇరవై నిమిషాలు ఆ వాటర్తో మేము వార్ చేసినాము, ఎందుకంటే అది తోస్తూనే ఉంటుంది వెనక్కి. చాలా కష్టం మీద ఆ సెంట్రల్ రాక్ దగ్గరికి వెళ్తారు, వాటర్ ఫాల్స్ దగ్గరికి. సో ఇలా ఉంటుంది టోటల్ వాటర్ ఫాల్స్ దగ్గరికి తీసుకెళ్తాడు అనమాట మీకు.
సో గాయస్ నా ఆలోచన చూడొచ్చు మీరు ఎట్లుందో, ఇట్లుంటుంది అనమాట. ఎక్స్ట్రా పేరు తెచ్చుకుని ఉంటే బాగుండు బట్టలు, ఇప్పుడు అనిపిస్తుంది.
సో ఇప్పుడు మనం ఏంటంటే ఈ మధ్యలో రాక్ ఏదైతే రాయి చూస్తున్నారో ఈ రాయిని ఎక్కుతున్నాం మనం. ఎట్లయితే బాహుబలి సినిమాలో గాన మన ప్రభాస్ ఎక్కినట్టు, సో ఆ మాదిరిగా మనం బాహుబలి కాకపోయినా <laughs> ఏదో ఒక బలి. సో అలాగా ఆ రాక్ ఎక్కి పైకి వెళ్ళిపోవడమే. సో ఇక్కడ నుంచి కూడా వ్యూస్ బాగుంటాయి, పైకి వెళ్ళి చూపిస్తాను మీకు ఎట్లుంటుంది ఏం కథ అని వ్యూ. సో నేను చెప్పిన టిప్ వర్కౌట్ అయిందని అనుకుంటున్నా. సో అందుకే బ్యాక్ సైడ్ కూర్చుంటే ఫస్ట్ మీరు వెళ్తారు పైకి, సో ఫ్రంట్ సైడ్ కూర్చుంటే లాస్ట్ వెళ్తారు.
సో పై ఏంటంటే రాక్ పైన మధ్యలో ఈ స్విట్జర్లాండ్ జెండాతో రెపరెపలాడిపోతూ ఉంటుంది స్విట్జర్లాండ్ జెండా. సో ఇది ఇట్లుంటుంది అనమాట వ్యూ. సో ఇది టోటల్ క్రేజీ రైన్ ఫాల్స్ కథ. సో మీరు చూడొచ్చు, ఇదంతా ఇదంతా రైన్ ఫాల్సే. పాల సముద్రం ఉన్నట్టుంది దగ్గర నుంచి చూస్తే అసలు. సో ఆ బోట్లు, తర్వాత ఏంటి ఏం కథ ఇవంతా.
సో గైస్ చూస్తున్నారు కదా పైనుంచి ఎట్లా ఉంటుందో, మీకు ఇందాక చూపించిన రాక్స్ మధ్యలో. ట్వంటీ యూరోస్ అంటే చాలా ఎక్కువే నన్ను అడిగితే. టెన్ యూరోస్ ఉంటే బాగుండు. ట్వంటీ యూరోస్ వర్తా అని నన్ను అడిగితే నేను నేనైతే రాదలుచుకోలేదు ఇంకోసారి ట్వంటీ యూరోస్కి. అదే మీరు ఇందాక ఆడ ఫిష్ అన్నిట్లో కూడా ఫ్రీగానే చూసినారు, సేమ్ ఆల్మోస్ట్ అలానే ఉంది, పెద్ద తేడా ఏం లేదు. ఏమంటే అక్కడ ఒక కార్నర్ నుంచి చూస్తాం, ఇక్కడైతే మధ్యలో ఉండి చూస్తాం అంతే. అదే సంగతి. చలో ఇంకా.
సో ఈ పైన స్టే చేసేదానికి మీకేం లిమిటేషన్ ఏమి ఉండదు. సో ట్వంటీ మినిట్సా థర్టీ మినిట్స్ మీ మీ ఓపిక ఉన్నంతసేపు ఉండి ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని రండి. సో ఇరవై యూరోలు పెట్టామంటే మనము మినిమం వసూలు చేయాలి. సో మళ్ళీ వచ్చిన దారిలో వెనక్కి వెళ్ళిపోవడమే.
సో గైస్ అయిపోయింది వ్లాగ్, అయిపోయింది ఈరోజుతో. రైన్ వాటర్ ఫాల్స్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. సో మీకు ఆల్రెడీ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసినా, ఇంకా కొత్తగా ఎక్స్ప్లెయిన్ చేసేది ఏం లేదు, మళ్ళీ మీకు బోర్ కొట్టిద్ది చెప్పిందే మళ్ళీ చెప్తా ఉంటే. సో గాయస్ నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లా మీరు. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే అదొక ధైర్యం, అబ్బా అబ్బా నా వీడియోలు కూడా చూస్తున్నారని ఎప్పుడు చెప్పే మాటలేవి. సో నా సైడ్ నుంచి అదొక రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియోతో ఆగే పరిస్థితే లేదు, అన్ని కంట్రీలు చూపిస్తాను. టైం దొరికినప్పుడల్లా two days three days holidays తీసుకొని ఆఫీస్లో నేను అన్ని కంట్రీలు తిరిగి మీకు చూపిస్తాను. యూరోప్ ఫస్ట్, యూరోప్ మన టార్గెట్ ఫస్ట్ యూరోప్ అనమాట. యూరోప్ మొత్తం తిరిగి చూపిస్తాను మీకు, సరేనా? సో అంతే, ఇంకా మరి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. సరే బాయ్.